తమలోని కొంతమంది ఆర్యవైశ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ను వ్యక్తిగతంగా దూషించారంటూ ఆర్యవైశ్య సంఘ సభ్యులు కట్కూరి శ్రీనివాస్ ఆగ్రహం వ్యక్తం చేశారు. vemulawada లో శుక్రవారం జరిగిన మాజీ గవర్నర్ రోసయ్య జయంతి వేడుకల సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వివాదం బయటపడింది. కార్యక్రమంలో పాల్గొన్న కట్కూరి శ్రీనివాస్ మాట్లాడుతూ రాజన్న ఆలయం డెవలప్మెంట్లో భాగంగా రోడ్డు వైడింగ్లో దుకాణాలు కోల్పోయిన కొందరు ఆర్యవైశ్య వ్యాపారస్తులు ఎమ్మెల్యేను వ్యక్తిగతంగా దూషించారంటూ ఆరోపించారు. అభివృద్ధికి సహకరించకుండా వ్యక్తిగత దూషణ చేయడం సరికాదని అన్నారు. అభివృద్ధికి అందరూ స్వాగతం పలికితే కొంతమంది ఆర్యవైశ్యులు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. అయితే ఆయన ప్రసంగాన్ని అడ్డుకున్న కొమ్మ నటరాజ్ తాము ఎమ్మెల్యేను దూషించలేదని, అనవసర ఆరోపణలు మానుకోవాలని అన్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం జరగడంతో అక్కడే ఉన్న సంఘం నాయకులు ఇరువురిని అడ్డుకుని శాంతింపజేశారు. కాగా ఈ వివాదం కాస్త ఘర్షణగా మారింది. గతంలో జరిగిన జిల్లా ఎన్నికల సందర్భంగా vemulawada లో ఆర్యవైశ్య సంఘంలో రెండు గ్రూపులుగా మారి ఎన్నికలలో తలపడ్డారు. అప్పటి నుంచి కొందరు నాయకులు మధ్య వైరం కొనసాగుతుందని పలువురు వ్యాఖ్యానించారు.
ఈరోజు లకిడికాపూర్లోని కాంస్య విగ్రహం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఏర్పాటు చేయడం మా అందరికి గర్వకారణం, మా అందరికి శుభదాయకం. మరి అలాగే రెండో విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గౌరవనీయులు పెద్దలు స్వర్గీయ రోశయ్య గారు చనిపోతే ఎటువంటి కూడా మాకు కార్యక్రమాలు జరగలేదు. ఇవాళ రోశయ్య గారి కాంస్య విగ్రహాన్ని రేవంత్ రెడ్డి గారు పెట్టడం మా అందరికి గర్వకారణం, మా అందరికి సంతోషించదగ్గ విషయం. ఇంకో విషయం ఏమంటే, స్థానికంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం పట్టణ మరి జిల్లా వైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం మనందరికీ గర్వకారణం. ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇంకో లోకల్ విషయానికి వస్తే, ఏదైతే రోడ్ వైండింగ్ బాధితులు రోడ్ వైండింగ్ జరుగుతుందో ఆ బాధితుల లోపల చాలా మట్టుకు కూడా ఎమ్మెల్యే గారు చేసినటువంటి కార్యక్రమానికి ఎక్కువ మంది సహకరించారు. ఒక నలుగురు ఐదుగురు మాత్రం మరి రాజకీయ పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు కూడా ఉన్నాయి. వారు ఇచ్చిన సలహాలు సూచనలు కూడా తీసుకొని ఎమ్మెల్యే గారు ముందటికెళ్ళడం జరుగుతుంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే గారు ఈ బాధితులకు ఏదైతే ఉన్నదో వాళ్ళకు పూర్తి సహాయ సహకారాలతో పాటు వారికి ఏ విధంగా కోల్పోయారో ఆ విధంగా కులంగా కోల్పోయిన వారికి వారి మేనిఫెస్టోలో ఉన్నది వారు కూడా స్వతహాగా ప్రకటిస్తారు. ఈ రోడ్డు బాధితులకు కూడా సత్వర న్యాయం ఈ యొక్క రిలీఫ్ ఫండ్ గురించే కాకుండా వాళ్ళకు శాశ్వతంగా షాపులు అందుకు షాపులని ఇతరత్ర కార్యక్రమాలని బాధితులకు న్యాయం చూపించాలనే ఆలోచనలో ఎమ్మెల్యే గారు ఉంటే, కొంతమంది వైశ్య నాయకులు కానీ లేకపోతే కొంతమంది ఒక నలుగురు ఐదుగురు వారిని వ్యక్తిగతంగా వారిని విమర్శలు చేయడం పాటు మానసికంగా వేదంగా గురి చేసి మన వారి కుటుంబ పరంగా కూడా వారిని తిట్టడం మేమందరం పూర్తిగా ఖండిస్తున్నాం. ఇది వేరే అణగారిన వర్గాలు, రోడ్ వైండింగ్ బాధితులు ఎవరు కూడా ఆ విధంగా మాట్లాడలేరు. ఎవరు కూడా పాపం పూర్తిగా సహకరించారు, బీదా బిక్కి అందరూ సహకరించారు. ఈ నలుగురు ఐదుగురు షాపులు అయినా మళ్ళీ వాళ్ళ పునరావాసం వెనుకకు ఉంటుంది. వీళ్ళు కావాలని చెప్పి వ్యక్తిగతంగా ఎమ్మెల్యే గారిని తిట్టడం, విమర్శించడం కాదు, తిట్టడం మేము అందరం పూర్తిగా ఖండిస్తున్నాం. వైశ్య సంఘం నాయకులు అందరం కూడా ఎందుకు ఖండిస్తున్నాం అని అంటే, విమర్శ చేయి లేకపోతే అపీల్ చేయి, మాకు సరిపోతలేదు అని అంటే బాగుండు, కానీ తిట్టడం అనేది మేము పూర్తిగా ఖండిస్తూ, ఆ తిట్టిన వారికి పట్టణ సంఘంలో, జిల్లా సంఘంలో వివిధ హోదాల పట నియమించడం చాలా తీవ్రమైన చర్య ఇది. పట్టణ సంఘంలో కానీ జిల్లా సంఘంలో కానీ అటువంటి వారికి మనం ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళని మనం పదవులలో కూర్చుండబెడితే, ఎమ్మెల్యే గారు స్థానికంగా ఇప్పటికే మనకు ఒక వైశ్య కులానికి 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా వాళ్ళు చేస్తానికి కులానికి కానీ, షాపులు అయిన వాళ్ళకి కానీ, బాధితులకు కానీ పూర్తిగా సహాయ సహకారాలు.
ఎవడు తిట్టినో వాడు నాశనం కానీ, ఎమ్మెల్యే గారిని తిట్టినోడు నాశనం కావాలి. ఎవడు ఇండివిజువల్ ఎవడు తిట్టిన ఎమ్మెల్యే గారిని వాడు నాశనం కావాలి.
నువ్వా? నీ పేరు పెట్టినా?
ఈ తిట్టిన వాళ్ళని అంటున్నాడే ఎమ్మెల్యే గారికే సపోర్టు, ఎమ్మెల్యే గారికే సపోర్టు.
నీ పేరు పెట్టినా? నీకేం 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 తిట్టినావా?
నేను ఎందుకు తిట్టినా? ఎమ్మెల్యే గారికే సపోర్టు,
అరే నీకేమని?
నేను ఎమ్మెల్యే గారికే సపోర్ట్ చెప్తున్నా.
నీ పేరు పెట్టినా? తిట్టిర్రు, వాళ్ళు మాట్లాడారు. ఆయన మాకు స్వయంగా చెప్పిండు, మాకు స్వయంగా చెప్పిండు. నలుగురు ఐదుగురు వయసు పేరు పెట్టినా మరి నీకేమైనా అంటే దొంగ దొంగ అంటే భుజాలు ఊపుకుంటున్నావా?
పేరు పెట్టలేదు, పేరు పెట్టినా
దొంగ దొంగ అంటే భుజాలు
ఈ అందరూ ఎట్లా ఊరుకుంటారా? ప్రతి ఒక్కరు ఎట్లా ఊరుకుంటారా? దొంగ దొంగ అంటే
ఎమ్మెల్యే గారు స్వయంగా బాధపడ్డారు.
దొంగ దొంగ అంటే అందరూ నువ్వు ఇక్కడ ముచ్చటెందుకు?
నాలుగైదు పేర్లు మేము మాట్లాడదాం. నువ్వు తిట్టినావా? నువ్వు తిట్టినావా? నువ్వు తిట్టినావా? ఈయన తిట్టిండా? ఈయన తిట్టిండా? నువ్వు తిట్టినావా? నీకేం రసం? నీ పేరు పెట్టినా? నువ్వెవని? నువ్వెవని మాట్లాడు? ఆయన పేరు పెట్టినా? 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 నువ్వు ఎట్లా పెట్టి నీ పేరు పెట్టినా? నీ పేరు పెట్టినా?
మాట్లాడు.
తప్పాలి. నువ్వు పెద్దవాడిని, నువ్వు మాట్లాడు తప్పు.
మీరు మాట్లాడు.
నీకు
అక్కడ కూడా మీరు
పోయిందా? నువ్వు తిట్టినావా? నువ్వు తిట్టినావా? తిట్టినా అంటున్నా నేను. తిట్టినా అంటున్నా. నీకేం అవసరం? నేను స్పీచ్ చేయంగా అడ్డుకోడు. నేను స్పీచ్ చేయంగా నువ్వు అడ్డుకోడు. నీకే అవసరం?
మాకు కూడా అవసరం లేదు.
నీకే అవసరం? నువ్వు తిట్టినావా? నువ్వు తిట్టబడితే మాట్లాడుతున్నావు.
ఏ దీపక్ చూడు, ఎమ్మెల్యే గారి మీద పూర్తి అభిమానం ఉన్నది, వాళ్ళు న్యాయం చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు అందరికి అనుకూలంగా.
నువ్వు తిడితే నీకు ఖండించాలి.
ఎమ్మెల్యే గారిని తిట్టినోడు నాశనం కానీ ఎవడన్నా కానీ.
నేను మాట్లాడేటప్పుడు నువ్వు ఎట్లా మాట్లాడతావు? నువ్వు ఎట్లా ఖండిస్తావు? వినావా?
నువ్వు ఎట్లా ఖండిస్తావు? నువ్వు అలా ప్రెస్ మీట్ పెట్టుకు ఖండించను. నీ పేరు పెడితే మొత్తం మంది ఎవ్వరు పూర్తి స్థాయిలో అందరు సహకరిస్తారు. పాపం బీజేపీకి అందరు సహకరిస్తారు. మీరు వ్యక్తిగతంగా తిడతారు. నీకేం రాశావు? నేను నిన్ను అన్నానా?
అరే తిట్టినోడు నాశనం కానీ నీకెందుకే మరి తిట్టినోడు నాశనం కానీ అంటున్నా.
నలుగురు ఐదుగురు అన్నా. నువ్వు నేను మాట్లాడేటప్పుడు ఎట్లా అడ్డు తగలేవు? నేను నీ పేరు పెట్టినా నువ్వు ఎట్లా తగిలినావు?
ఎందుకే ఇక్కడ కాదు కదా ఇది మీటింగే కాదు కదా.
నువ్వు ఎట్లా తగిలినావు? మా ఎమ్మెల్యే గారు అంటే మా కాదా బాధ? మా ఎమ్మెల్యే గారిని నిరంతరం సేవ చేస్తుండు. మా ఎమ్మెల్యే గారు నిరంతరం ప్రజలకు సేవ చేస్తుండు. నా మీదకి ఎట్లా వచ్చినాడు? నువ్వు దూరం ఉండు. నువ్వు దూరం ఉండు. నీకు సంబంధం లేదు. వాడు మా మీదకి వస్తాడా? వాడు మా మీదకి వస్తాడా? వాడు ఎంతమంది బతికేస్తాడు? వాడు నా రీజన్ ఉంది. నేను అనలేదన్నదానికి నీకు రీజన్ ఉంది. వీడెవడు నా మీద?